కరీంనగర్ నగర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై వచ్చే రెండు మూడు రోజుల్లో నగరపాలక సంస్థను ముట్టడించనున్నామని బీఆర్ఎస్ పార్టీ నగరశాఖ అధ్యక్షులు చల్ల హరిశంకర్ ప్రకటించారు. మంకమ్మతోట ముప్పై ఏడవ డివిజన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కరీంనగర్ నగరం సమస్యలతో అతలాకుతలమైందని, నగరపాలక సంస్థను నరకపాలక సంస్థ గా మార్చిందని ఆరోపించారు. పాలకవర్గం ముగిసిన తొమ్మిది నెలల కాలంలో నగరం చీకటిమయం అయిపోయిందని, వీధి దీపాలు, పారిశుద్ధ్యం, చెత్త సేకరణ పూర్తిగా దెబ్బతిన్నాయని వ్యాఖ్యానించారు. వీధి కుక్కలు, కోతుల బెడదపై కూడా చర్యలు తీసుకోలేని ప్రభుత్వం చేతగానితనాన్ని చూపుతోందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నూట ముప్పై ఐదు కోట్లు సీఎం అస్యూరెన్స్ నిధులతో పనులు చేపట్టగా, ప్రస్తుత ప్రభుత్వం కొత్త పనులు ఏవీ చేయలేదని, రోడ్లు గుంతలతో నిండిపోయాయని విమర్శించారు. ఎల్ఎన్డీలో నీరు సరిపడా ఉన్నప్పటికీ ప్రతిరోజూ మంచినీటి సరఫరా కూడా సక్రమంగా జరగడం లేదని మండిపడ్డారు. మున్సిపల్ ఉద్యోగులు, టౌన్ ప్లానింగ్ విభాగంపై అవినీతి ఆరోపణలు చేస్తూ ముడుపులు లేక పని జరగడం లేదని తీవ్రంగా విమర్శించారు. ఈ పరిస్థితులపై స్పందించకపోతే ప్రజలతో కలిసి ఆందోళనలు మరింత తీవ్రతరం చేస్తామని, నగరపాలక సంస్థ కార్యాలయ ముట్టడి చేపడతామని హరిశంకర్ హెచ్చరించారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ పలువురు నగర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నగర పాలక సంస్థను నరక పాలక సంస్థగా మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఎట్లా నరక పాలక సంస్థ అంటే, పాలకవర్గ సమయం జనవరి ఇరవై ఎనిమిదితో ముగిస్తే ఈ సంవత్సరం దాదాపు తొమ్మిది మాసాల్లో తొమ్మిది మాసాల్లో చీకటిమయం చేశారు. జన చీకటిమయం అంటే ఇరవై శాతం కూడా డివిజన్లలో లైట్లు వెలుగుతలేవు. దీని మీద చాలాసార్లు కూడా మా బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు కూడా కలెక్టర్ దృష్టిగా దృష్టికి కమిషనర్ దృష్టికి తీసుకొచ్చిన చిమ్మని చీకటి. కరీంనగర్ నగర ప్రజలందరూ కుక్కలు కోతుల భయానికి బెంబేలెత్తిపోతుర్రు. వాటి మీద కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. రోడ్డు పండి పోయే ప్రజలను ఎక్కడి అక్కడ ఇబ్బంది పడుతుర్రు కోతులతో కుక్కలతోనని చెప్పినాం. దాని మీద స్పందన లేదు.
మరి గవర్నమెంట్, మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు కరీంనగర్ నగరంలో సీఎం ఇన్సూరెన్స్తో దాదాపు నూట ముప్పై ఐదు కోట్లతో టెండర్ అయితే అరవై కోట్ల రూపాయల వర్కులు చేసి మిగతా వర్కులను ప్రభుత్వం పోగానే ఆపేయడం జరిగింది. చాలాసార్లు కూడా కలెక్టర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి, ఈ ప్రభుత్వం దృష్టికి కూడా పత్రికల ద్వారా రిప్రజెంటేషన్ ద్వారా తీసుకురావడం జరిగింది. అయినా కూడా ఇప్పటికి స్పందన లేదు. రెండు సంవత్సరాలే పత్రికా మిత్రులకు, ప్రజలకు అందరికీ తెలుసు. ఒక్కొక్క కాడ రెండు ఫీట్లు తవ్వి పెట్టిర్రు, కల్వర్ట్లు తవ్వి పెట్టిర్రు అడ్డం. మరి ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారిని కలిసినాం, పార్టీ తరఫున కలిసినాం. రెండు సంవత్సరాల నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు ఈ జిల్లాకు, ఒక ఇన్ఛార్జి మంత్రి, నలుగురు మంత్రులు. వీళ్ళకు ఉన్న పెద్ద కార్పొరేషనే ఈ జిల్లాకు, ఉమ్మడి జిల్లాలో కరీంనగర్ పెద్ద కార్పొరేషన్. దీని మీద శ్రద్ధ లేదు మీకు. ఈ మంత్రులు ఏం చేస్తున్నట్టు? ఒక్కనాడు కూడా పాలకవర్గం అయిపోయి తొమ్మిది నెలలు అయింది, ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఒక్కనాడు ఆగిపోయిన వర్క్ల గురించి ఉంటుంది. ఇలా శానిటేషన్ కుప్ప, అధికారులు, నగరపాలక సంస్థలు ఉన్న అధికారులు ఏది పైసలతో అది పనిచేసుడు తప్ప మరి ట్యాక్సీ కట్టే ప్రజలకు ఇటు పారిశుద్ధ్యం కానీ, అటు వీధి దీపాలు కానీ, వీధి దీపాలు ఏర్పాటు చేయడం లేదు. పారిశుద్ధ్యం ఎక్కడ పడితే అక్కడ మెయిన్ రోడ్డు కుప్పమయమైంది. టూ వీలర్ మీద మెయిన్ రోడ్డు పోరాదు. ఒక బస్సు వెనుకనో కారు వెనుకనో ఒక టూ వీలరు వ్యక్తి పోయే పరిస్థితి లేదు. మెయిన్ రోడ్డు పద్నాలుగున్నర కిలోమీటర్లు. మరి మా ప్రభుత్వం ఉన్ననాడు ఒక దుమ్ము నూనె పోసి ఎత్తుకునేటట్టుండే రోడ్లు. ఇలా బైపాస్ రోడ్డు పొక్కలు పడితే మెయిన్ రోడ్లు అక్కడక్కడ రంధ్రాలు పడితే ప్యాచ్ చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం లేదు. నగరపాలక సంస్థ అధికారులు పట్టించుకున్న పాపాన లేదు. డెడ్ స్టోరేజ్లో కూడా ఎల్ఎండి పక్కనే తలాపుకు ఎల్ఎండి పెట్టుకొని కరీంనగర్ నగర ప్రజలు మా ప్రభుత్వం ఉన్ననాడు డెడ్ స్టోరేజ్లో కూడా డైలీ వాటర్ ఇవ్వడం జరిగింది. ఇలా ఇరవై నాలుగు టీఎంసీల నీళ్లు ఉంటే కూడా డైలీ వాటర్ ఎందుకు ఇస్తలేరో ఈ మంత్రులు, ఈ అధికారులు ప్రజలకు జవాబు చెప్పాలి.
మరి గింత ధైర్యం ఏంది ప్రభుత్వంలో ఉన్న నాయకులకు? ఈ ప్రజలు ఏమన్నా కానా మరి కరీంనగర్ నగర ప్రజలు ఏం పాపం చేసారు? డైలీ వాటర్ ఇయ్యరు, నిండు కుండలా ఉన్న ఇలా నీళ్ళు ఉన్నాయి, ఎందుకు ఇస్తలేరు? ఇప్పటికి పది రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, అయినా స్పందన లేదు. కలెక్టర్ గారి స్పందన ఉండదు, కమిషనర్ గారి స్పందన ఉండదు, ఇంజనీర్ల అధికారులు పట్టించుకున్న పాపాన వారు. వర్కులే నడతలేవు. ఎస్సీ ఉన్నారు, ఇద్దరు ఈలు ఉన్నారు, ఆరుగురు డిఈలు ఉన్నారు, ఐదుగురు ఏఈలు ఉన్నారు. అసలు వర్కులే లేవు, వర్కులే నడతలేవు. ఓన్లీ వాటర్ సప్లై ఇప్పియాలే, ఇంకా స్ట్రీట్ లైట్ చూసుకోవాలి, వాళ్ళ డ్యూటీ అది. లక్షల రూపాయల జీతాలు ఇంజనీర్లకు ఇస్తుంటే మరి ఏం చేస్తున్నారో తెలియదు. ఇక టౌన్ ప్లానింగ్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఫైల్ అప్లై చేస్తే మా ప్రభుత్వం ఉన్ననాడు కేటీఆర్ గారు ఆనాడు మున్సిపల్ మినిస్టర్గా ఇరవై ఒక్క రోజు లోపు అప్లై చేసిన తర్వాత వారి గిట్లా సైట్ ఇన్స్పెక్షన్ కానీ రికమెండ్ కానీ చేయకపోతే ఇరవై ఒక్క రోజు తర్వాత పర్మిషన్ వచ్చినట్టే అని ఆనాడు చెప్పారు. కానీ ఇలా నెలల తరబడి ఇలా ఇంటి యజమానులు మున్సిపల్ చుట్టూ తిరుగుతున్నారు. కొన్ని వందల ఫైళ్ళు పెండింగ్, పైసలు ఇస్తేనే టౌన్ ప్లానింగ్లో పని అయ్యే పరిస్థితి. వాళ్ళని నిలదీసి అడిగితే టౌన్ ప్లానింగ్ అధికారులు మేము అందరికీ ఇయ్యద్దా అని జవాబు చెప్పే పరిస్థితి. ఇంత ఘోరమైన పరిస్థితి మరి నగరపాలక సంస్థలో ఉంది. ఇలా పారిశుద్ధంలో మరి ఇంత పెద్ద ఎత్తున వ్యవస్థ జవాన్లు కానీ, ఇన్స్పెక్టర్లు కానీ, శానిటేషన్ సూపర్వైజర్లు కానీ దాదాపు లక్షల రూపాయల లక్షల రూపాయల జీతాలు ఇస్తుంటే తీసుకుంటూ వీళ్ళు ఎక్కడి చెత్త అక్కడిని డోర్ టు డోర్ కలెక్షన్ బంద్ అయింది. వారు స్వచ్ఛ ఆటోలు కూడా డైలీ యాభై రూపాయలు తీసుకునే, ఇంటికాడ నెలకు యాభై రూపాయలు తీసుకునే ఆటోలు కూడా డైలీ అచ్చులు లేదు. ఇంటోళ్ళు చూసి చూసి రోళ్ళ మీద వేసే పరిస్థితి, దాని మీద పర్యవేక్షణ లేదు. రెవెన్యూ అధికారులు ఇలా రెవెన్యూ సెక్షన్లో అధికారులు ఇల్లు కట్టుకొని అప్లై చేస్తే ఇంటి నెంబర్ ఇచ్చేటందుకు నెలలు నెలలు దింపి వేలాది రూపాయలు ఇస్తేనే ఇంటి నెంబర్లు ఇస్తున్నారు. ప్రూఫ్తో సహా మేము నిరూపించేటందుకు రెడీ ఉన్నాం. కంప్లైంట్ ఇచ్చినాం, వివరాలతో సహా కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చినాం, చర్య లేదు.
ఇక ఎలక్ట్రికల్లో ఏఈ డిఈ ఉన్నారు, ఎందుకున్నారో కూడా తెలియదు. దాదాపు నలభై మంది వర్కర్లు ఉన్నారు. మెయిన్ రోడ్ లైట్లన్నీ వెలిగాయి, గల్లుల్లో అయితే చిమ్మ చీకటి. ప్రజలు చలికాలం ఆరు గంటలకే చీకటి అవుతుంది. ఆరు తర్వాత ప్రజలు వెళ్ళాలంటే ఇబ్బంది పడే పరిస్థితి గల్లులల్లా. దానికి తోడు చీకటి మయంతో తోడు ఈ కుక్కలు, ఈ కోతులు. మరి దీన్ని మీద స్పందించే పరిస్థితి వీళ్ళది లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ రెండు మూడు రోజుల్లో మున్సిపల్ ముట్టడి చేయబోతున్నాం. అధికారులు జవాబు చెప్పే వరకు నిలదీస్తామని హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా ఇలా జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి ఉన్నాడు. ఒక ఐదారు లక్షల నివాసం ఉండే కరీంనగర్ నగరంలో జనాభా నివాసం ఉండే కరీంనగర్ నగరాన్నే ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఇక్కడి ప్రజలు ఏం అన్యాయం చేసిరని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి ప్రశ్నిస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు, వారు కూడా నెలకోసారి రివ్యూ చేయొచ్చు. వారు ఏరు, ఇటు మంత్రులు ఏరు, అధికారులు ఎవరు ఇష్టారాజ్యం వాళ్ళది. ప్రజలు చెప్పులు అరిగేటట్టు తిరుగుతుర్రు మున్సిపల్లో. అక్కడికి పోతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. వాళ్ళు ఇంటి నెంబర్ నెలలని చెప్తుర్రు, వాళ్ళు పర్మిషన్ అప్లై చేసి నెలలని చెప్తుర్రు, చెత్తుంది రోడ్డు మీద ఊడుమలని చెప్పి పది రోజులు అయిందని చెప్తుర్రు. మరి చెప్పాలి జిల్లా మంత్రులు, మా నగర పాలన సంస్థ ఈ నరక పాలన నరక పాలన చేసినందుకు దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం ఈ జిల్లా మంత్రుల మీద. మరి శ్రీధర్ బాబు గారు చెప్తారా, ఇటు ప్రభాకర్ అన్న గారు చెప్తారా, మరే అటు లక్ష్మణ్ కుమార్ గారు చెప్తారా, ఇటు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తారా? మరి జవాబు చెప్పాలి. మరి మీ జిల్లాకు ఎవరం లేవే అని దిక్కు లేదు అని చెప్తే మేము ఈ ప్రజలు ఎవరిని అడగాలని ఆలోచన చేస్తారు. కాబట్టి కరీంనగర్ నగర ప్రజలు బీఆర్ఎస్ పక్షాన మేము మున్సిపల్ ముట్టడి చేస్తున్నాం. విపరీతమైన సమస్యలతో కరీంనగర్ నగరంలో ఉన్న ప్రజలు ఇబ్బందులు పడుతుర్రు. వారి పక్షాన సమస్యలు పరిష్కారం అయ్యే వరకు మేము అక్కడ ముట్టడి పోతున్నాం. కాబట్టి మన నాయకులు కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా కదిలి రావాలి.
మనం ప్రజలు సమస్యల మీద పోరాటం చేస్తేనే రోడ్డు మీదకి వస్తేనే ఇనే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులను నిలదీస్తాం. కరీంనగర్ నగరంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి పరిష్కారం అయ్యే వరకు, డైలీ వాటర్ వెంటనే ఇచ్చే వరకు, పారిశుద్ధ్యం మెరుగుపరిచే వరకు, ఆగిపోయిన సీఎం ఇన్సూరెన్స్ వర్కులు వెంటనే స్టార్ట్ చేసే వరకు బీఆర్ఎస్ పక్షాన మున్సిపల్ మీద, అధికారుల మీద, ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తూనే ఉంటామని ఈ పత్రికల ద్వారా అధికారులకు మరి ఈ మంత్రులకు తెలియజేస్తున్నామని తెలుపుతూ, ప్రజలు కూడా మేము చేసే ఈ ఉద్యమంలో పాల్గొనాలని పత్రిక ముఖంగా ప్రజలు కోరుతున్నాం. ఇంకో విషయం, రాష్ట్రమంతా ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయి. మా కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ఏం పాపం చేసుకుని ఇయ్యాలడికి ఇందిరమ్మ కమిటీలు లేదు, ఇందిరమ్మ కమిటీ లేదు, ఇందిరమ్మ అవి ఫైనల్ చేసింది లేదు. వాళ్ళు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు, లబ్ధిదారులు కూడా. వాళ్ళు ఎవరిని కలిసే పరిస్థితి కూడా లేదు, ఎవరిని కలవాలో కూడా వెళ్తారు. దానికి కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి మెర్జిడ్ గ్రామాలలో భయంకరమైన సమస్యలు అవి ఇటు పట్టు, మరి ఎందుకు మెర్జీ చేసారో అర్థమైతలేదు. ఇటు చింతకుంట కావచ్చు, మల్కాపూరు, లక్ష్మీపూరు, బొమ్మకల్, ఈ గ్రామాలన్నీ కూడా దుర్సే మన గోపాల్పూర్, ఈ గ్రామాలన్నీ కూడా ఇక్కడ ఎంత ఘోరం పరిస్థితి అంటే అక్కడ ఉన్న ప్రజలు ఎవరిని కలవాలనో కూడా పరిస్థితి లేదు. వార్డు అధికారులను నియమించారు, వాళ్ళు ఎప్పుడు వస్తుర్రో ఏం చేస్తుర్రో తెలియదు. వార్డు అధికారులు పారిశుద్ధం మబ్బుల స్టార్ట్ అవుతుంది, వాళ్ళే ఇన్ఛార్జ్ అట. ఇంటి నెంబర్లు వాళ్ళే ఇన్ఛార్జ్ అట. తాగునీరు సమస్య ఉంటే వాళ్ళే ఇన్ఛార్జ్ అట. వాడు నల్లకు పైసలు కట్టి పాస్బుక్ కావాలంటే వాళ్ళే ఇన్ఛార్జీలట. వాళ్ళు ఒక్కరు కూడా వార్డు ఆఫీసులో కనబడతలేరు. మరి వాళ్ళు కనబడపోతే ఎందుకు కమిషనర్ గారు, కలెక్టర్ గారు అడుగుతలేరో, ప్రజలకు వాళ్ళు ఎందుకు అందుబాటులో ఉంచుతలేరో దానికి కూడా జవాబు చెప్పాలి. ఇలా అవి మెర్జిడ్ గ్రామాల్లో మెర్జిడ్ కాకపోతే సెక్రటరీలు అని ఉందరు. వీళ్ళు మెర్జీ చేసి దిక్కులేని పరిస్థితి చేసారు గ్రామాల్లో. వాటి మీద కూడా వెంటనే కమిషనర్ గారు, కలెక్టర్ గారు స్పందించాలని పత్రికా ముఖంగా కోరుకుంటున్నాం.